హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానంప్రకారం తులారాశి వారికి మే 5, 6, 7 తేదీల్లో వీరి యొక్క పూర్తి జాతకం బయటపడబోతుంది. వీరి యొక్క జీవిత రహస్యాలు బయటపడబోతున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరికి దైవ బలంతో వీరు ముందుకు సాగబోతున్నారు. అయితే ఈ తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ తులారాశిగా పరిగణిస్తారు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అందరినీ ఆకర్షించే విధంగా ఉంటారు. ఈ రాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ తులారాశి వారి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వీరి యొక్క పూర్తి జాతకం అనేది ఈ టైంలో బయటపడబోతున్నాయి. మే 5, 6, 7 తేదీల్లో వీరి యొక్క జీవిత రహస్యాలు బయటపడబోతున్నాయి. తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, మంచి మనస్సును కలిగి ఉంటారు. తులారాశి వారు ప్రతి పనిని నిజాయితీగా చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. ఈ తులారాశి వ్యక్తులు ఏ విషయంలో భయపడరు. ఈ రాశికి చెందిన వారు ఇష్టమైన వ్యక్తులను ప్రోత్సహించడానికి ముందుంటారు. వారి యొక్క అవసరాలను తీర్చటానికి వీరు ముందుంటారు. ఈ తులారాశి వారు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తారు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక సంబంధాల విషయంలో ఖచ్చితంగా ఉంటారు. ఈ రాశి వారు ఎంత పెద్ద కష్టమైన పని అయినా సరే ఇష్టంగా చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా ఖచ్చితంగా అత్యంత ఉపయత్నంగా తమ లక్ష్య సాధనను వారు సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎత్తుకు పై ఎత్తు వేసే గుణాన్ని ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. అయితే వీరు కష్టజీవులు. వీరు ఎక్కువ కష్టపడటానికే వీరు ఇష్టపడతారు. ఈ రాశి వారు మాత్రం 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి ప్రేమతత్వాన్ని వీరు పంచుతారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టాలు, బాధలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ఈ తులారాశి వారికి మాత్రం మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరికి మంచి రోజులు, శుభ ఫలితాలు ఈ టైంలో మాత్రం రాబోతున్నాయి. వీరికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ రాశి వారికి మునుపటి కాలం కంటే ఇప్పుడు మంచి టైం అనేది వీరికి రాబోతుంది. వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది ఈ తులారాశి వారికి మాత్రం ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. వీరు మంచి ఎదుగుదలను ఈ టైంలోనైతే ఖచ్చితంగా చూడబోతున్నారు. మా తలరాత మారదు అనుకునే వారికి కూడా ఇది మంచి టైం, మీకు గుడ్ టైం అని స్టార్ట్ అయ్యింది అని మనం చెప్పుకోవచ్చు. మునుపట్లో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా ఈ టైంలో మీకు ఖచ్చితంగా తీరిపోతాయి. ఈ టైంలో విద్యార్థులకు కూడా అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. గతంలో వీరిని వేధించిన ఆరోగ్య సమస్యలు కూడా ఇప్పుడు మొత్తం తీరబోతున్నాయి. అయితే ఈ తులారాశి వారికి వృత్తిలో బాగా రాణించబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు అనేది రాబోతుంది. సంఘంలో వీరికి మంచి ప్రశంసలు వీరు పొందబోతున్నారు. వీరికి మానసిక ప్రశాంతత కూడా రాబోతుంది. అయితే ఈ తులారాశి వారికి కొత్త కొత్త అవకాశాలు కూడా ఈ టైంలో రాబోతున్నాయి. ఈ టైంలో మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది మీకు రాబోతుంది. మీకు సంపూర్ణమైన మంచి లాభాలు, మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు అద్భుతమైన అఖండమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్నారు. మీ తలరాత అనేది ఈ టైంలో మారబోతుంది. ఈ రాశి వారికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేది వచ్చి ఉంటుంది. అయితే ఈ టైం అయితే మీకు మంచి టైం అని చెప్పుకోవచ్చు. గురువు కూడా మీకు లాభదాయంగా ఉండబోతున్నాడు. ఈ రాశి వారికి, ఈ తులారాశి వారికి కష్టాలు, బాధలు అనేటి తీరిపోతాయి. ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి స్థితి మీ జీవితంలో ఎదగటానికి మీకు అన్ని విధాలుగా కలిసేటటువంటి సమయం అనేది మనం చెప్పుకోవచ్చు. ఈ టైంని మీరు ఉపయోగించుకోండి. మీకు అద్భుత యోగాలు రాబోతున్నాయి. మీకు బ్రహ్మాండంగా గురువు యోగించబోతున్నారు. మీరు ఏ తలపెట్టినా కానీ, ఏ పని తలపెట్టండి, దాంట్లో బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళబోతున్నారు. మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ఈ టైంలో స్టార్ట్ చేసి చూడండి, అధిక మొత్తంలో మీరు లాభాలు పొందుతారు. మీరు కెరియర్లో ఎదగటానికి ఎంతగానో మీకు సహాయాన్ని మీ కుటుంబ సభ్యులు అయితే అందించబోతున్నారు. అయితే ఈ టైంలో మీరు శివ ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. అంటే నిత్యం మీరు పరమేశ్వరుని ఆరాధించండి. నిత్యం శివుణ్ణి ఆరాధించడం వల్ల మీకున్న కొన్ని కొన్ని సమస్యలు తీరుతాయి. అయితే ఈ టైంలో మీకు అన్నీ కలిసొచ్చే యోగాలే కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం భాగ్యంలో గురువు విశేషమైన యోగాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. మీకు ఈ టైం అనేది చాలా బాగుండబోతుంది. మునుపటి కాలం కంటే ఈ టైం మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల ప్రేమను కూడా మీరు ఈ టైంలో పొందబోతున్నారు. కుటుంబ సభ్యుల సహాయం కూడా మీకు ఈ టైంలో అందబోతుంది. మీకు ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతుంది. డబ్బులు మీకు అనేక విధాలుగా కలిసి రాబోతున్నాయి. వ్యాపారంలో ఊహించిన దానికంటే రెట్టింపు లాభం వస్తుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా మీకు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీకు మంచి ఫలితాలే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ టైంలో మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. మీరు ఎటువంటి చింత చెందకుండా ఏదైనా కొత్త వ్యాపారాన్ని మీరు ఈ టైంలో మొదలుపెట్టి చూడండి. అధిక మొత్తంలో మీకు లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఒడిదొడుకులు ఉన్న వాటిని ఈ టైంలో మీరు దాటుకుంటూ ముందుకు వెళ్తారు. శివ ఆరాధన నిత్యం చేసుకోండి.